ఈరోజు ఐబొమ్మ అనే వెబ్సైట్ని దానికి సంబంధించిన వ్యక్తులు పట్టుకోవడం అనేది తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చాలా హైదరాబాద్ పోలీస్కి అండ్ తెలంగాణ పోలీస్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి తెలుగు ఫిలిం చాంబర్ అండ్ హైదరాబాద్ పోలీస్ త్రీ మంత్స్ బ్యాక్ మీ అందరికీ తెలుసు ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి అడగగానే అప్పుడు సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక ప్రెస్ మీట్ చేయడం జరిగింది అప్పుడు నార్త్ నుంచి ఎక్కడెక్కడి నుంచి ఉన్నారని పట్టుకొని ఒక మెసేజ్ పంపించారు పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి ఇల్లీగల్ పనులు చేస్తే మీరు ఎక్కడున్నా పట్టుకుంటాం అన్నప్పుడు ఐబొమ్మ నుంచి ఇందాక కమిషనర్ గారు చెప్పారు ఛాలెంజ్ చేసారు సో పోలీస్ డిపార్ట్మెంట్ కలుసుకుంటే మీరు ఎక్కడున్నా ఇలాంటి ఇలాంటి ఇల్లీగల్ పనులు చేసి అటు సొసైటీకి ఇటు గవర్నమెంట్కి ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీకి మీరు ఇలాంటి తప్పు పనులు చేసినప్పుడు డిపార్ట్మెంట్ మీరు ఎక్కడున్నా తీసుకొని వస్తుంది అలాగే తెలుగు ఫిలిం ఛాంబర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ పైరసీ దాని మీద ఎప్పటి నుంచో మేము పోరాటం చేస్తూనే ఉన్నాము సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తెలంగాణ గవర్నమెంట్ అలాగే ఇండియన్ గవర్నమెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ పైరసీ దాని మీద చట్టాలు తీసుకొచ్చి ఎక్కడ ఇంకా ఫర్దర్గా ఇలాంటివి జరిగినప్పుడు చాలా సీవియర్గా ఉంటుంది అని మీ అందరికీ ఈ చేసే వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం అలాగే ఇందాక కమిషనర్ గారు చెప్పారు ఓన్లీ పైరసీ లాగానే చూడకండి మీరు ఎవరైతే ప్రేక్షకులు ఫ్రీగా వస్తుంది కదా చూస్తున్నామని అనుకుంటున్నారు దీని వెనకాల ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి సినిమాకి ఎంతో కష్టం ఉంటుంది మీ ఇంట్లో ఏదో చైన్ పోయినప్పుడు మీ ఇంటి పాది ఒక షేక్ అవుతారు గోల్డ్ చైన్ పోతే అలాగే ఇది మాది మా వస్తువు ఏదైనా ఇలా దొంగతనంలో మీరు చూసినప్పుడు మాకు ఎలాంటి పెయిన్ ఉంటుందో అనేది మీరు అర్థం చేసుకోవాలి ఎలా అంటే ఇల్లీగల్ని మీరు ఎగ్రేజ్ చేసినప్పుడు ఏదో ఒక రోజు మీ కుటుంబంలో సభ్యులు ఇలా ఇల్లీగల్ దాంట్లో ఇరుక్కొని మీ కుటుంబం కూడా బాధపడే రోజు తప్పకుండా మీరు చూస్తూనే ఉంటారు